చరణన్న చరణన్న ఓపిక చెప్పునా చరణన్న చరణన్న చెప్పు
వినండి, అరవద్దండి.
చరణన్న చరణన్న
చెప్తున్నాడు, ఉండయ్యా. ఎందుకు అరిచేది?
చరణన్న నెక్స్ట్ చెప్పు.
వినద్దు, చెప్తున్నాను కదా.
చరణన్న
ఆయనకి నీ పేరు వినిపిస్తాను, నువ్వు అరిచేది వినిపిస్తాను చరణ్. చరణ్ చెప్తాడు, ఉండండి. అందరికీ అన్ని బతికిలే, అందరికీ అరవద్దు.
చరణన్న మాట చెప్పు నన్ను.
అన్నా, మేము గవర్నమెంట్ వైన్ షాప్ నుంచి వస్తున్నామన్నా. పదిహేను వేల మంది ఉన్నామన్నా. ఇప్పుడు గవర్నమెంట్ కొత్త పాలసీ అంటున్నారు. ఆ పాలసీ మాకు ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా కూడా పర్లేదు. కానీ ఈ పదహైదు వేల బతుకులు ఈ ఐదేళ్ళు దీని మీద ఆధారపడి బతున్నామన్నా. దయచేసి ఇప్పుడు కొత్త policy announce చేస్తామంటున్నారు.
Five five and half five
అది ప్రైవేట్ అయినా కూడా మాకు బాధ లేదన్నా. మా గురించి మా బతుకులు పదహైదు వేల మంది కుటుంబాలన్నా.
మా పెళ్ళాం బిడ్డ మొత్తం దీని మీదే బతుకున్నామన్నా.
దయచేసి మాకు మాకు ఇది ప్రైవేట్ అయినా కూడా సంతోషమేనా. మాకు వేరే గవర్నమెంట్ సెక్టర్ కి సంబంధించిన వాటిలలో ఏ వాటిలో అయినా కానీ అవుట్ సోర్సింగ్ అయినా కాంట్రాక్ట్ బేసిక్ అయినా మాకు జాబులు వస్తే చాలన్నా.
నా మేము రోడ్డు మీద పడిపోతామన్నా ఈ జాబులు లేకపోతే కంపల్సరీగా రోడ్డు మీద పడిపోతామన్నా మా పిల్లకాయలు మేమంతా కంపల్సరీ నా చూడన్నా.
దయచేసి ఇరవై ఏడో జరుగు ఇరవై ఏడో తేదీ జరగబోయే కేబినెట్ లో మా గురించి ఒక్కసారి పదహైదు వేల మంది బతుకులన్నా, ప్లీజ్ అన్నా. అన్నా, thank you అన్నా.
అవునన్నా.
నాయనా ఎనికి రా తమ్ముడు, తమ్ముడు. కొద్దిగా రమ్మని బట్ట. అన్నా, మేము గవర్నమెంట్ వైన్ షాప్ నుంచి వస్తున్నామన్నా. పదహైదు వేల మంది ఉన్నామన్నా. ఇప్పుడు గవర్నమెంట్ కొత్త పాలసీ అంటున్నారు. ఆ పాలసీ మాకు ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా కూడా పర్లేదు. కానీ ఈ పదహైదు వేల బతుకులు ఈ ఐదేళ్ళు దీని మీద ఆధారపడి బతున్నామన్నా. దయచేసి ప్రైవేట్ అయినా కూడా మాకు బాధ లేదన్నా.
మాకు ఇది ప్రైవేట్ అయినా కూడా సంతోషం, మాకు వేరే గవర్నమెంట్ సెక్టార్కి సంబంధించిన వాటిలో ఏ వాటిలో అయినా కానీ కానీ జాబులు ఇస్తే చాలన్నా.
బండి జరుగురా కొంచెం బండి నిలబడుకో. బండి పైన కొద్దిగా గ్యాప్ అన్న, ప్లీజ్ అన్న.
దయచేసి నమస్తే అండి. మేము తిరుపతి గవర్నమెంట్ వైన్ షాప్కి సంబంధించిన సూపర్వైజర్ అండ్ సేల్స్ మెన్లు మాట్లాడుతున్నాం. ఇక్కడ ఇక్కడ మా యొక్క సమస్య ఏంటంటే మెయిన్ మాకు ఉద్యోగ భద్రత కావాలి. మా కుటుంబాలు పదహైదు వేల మంది ఉన్నారండి ఇందులో స్టాఫ్. ఇప్పుడు గవర్నమెంట్ కొత్త పాలసీ అంటున్నారు, అది ప్రైవేటా గవర్నమెంట్ అనేది మాకు తెలియడం లేదు. కాబట్టి ఈ పదహైదు వేల మంది కుటుంబాలు ఎక్కడ రోడ్డును పడతాయనేసి మేము డిప్యూటీ సార్ని కలవడానికి వచ్చాము. సార్కి మా యొక్క రిప్రజెంట్ లెటర్ ఇవ్వడం జరిగింది. మా సమస్య మీద సారు సానుకూలంగా స్పందించి మీకు న్యాయం చేస్తామని చెప్పారు. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి నారా ఇది నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, కొల్లు రవీంద్ర ఎక్సైజ్ మినిస్టర్ సార్ కానీ అందరికీ మనం రిప్రజెంట్ లెటర్ ఇవ్వడం జరిగింది. దయ ఉంచి చెప్తున్నాం సార్, మా యొక్క బతుకుల్ని ఆలోచించండి. పదహైదు వేల మంది కుటుంబాలు, మీరు ఏ యొక్క నిర్ణయం తీసుకున్నా మాకు సమ్మతమే. మాకు మీరు ప్రైవేట్ పాలసీ వచ్చినా పర్లేదు, కానీ మాకు ఏ గవర్నమెంట్కి సంబంధించిన సెక్టర్లలో ఆయా క్వాలిఫికేషన్ ఇంటర్ ఇంటర్ డిగ్రీ క్వాలిఫికేషన్లు ఎవరు మీకు ఎట్లయితే తీసుకున్నారో మాకు వైన్ షాపులలో, అదేవిధంగా గవర్నమెంట్ సంబంధించిన శాఖలలో మాకు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాం సార్.